హలో అండి, అయితే ఈరోజు మన సబ్స్క్రైబర్లు ఎప్పటి నుంచో అడుగుతున్న paneer biryani challange అనమాట. అయితే paneer biryani
ఒక 50 కామెంట్లను వచ్చి ఉంటాయి అనుకుంటా. paneer biryani.
50 కామెంట్లు ఏమో కానీ మమ్మీ, ఆ ఒక్క కామెంట్కి 50 లైకులు అయితే వచ్చినాయి.
అవునా?
అయితే మనోళ్ళు అడిగినందుకు నేను అంటే చాలా వీడియోస్లో పెట్టినారు, ఒకటి కాదు. అడిగిన వాళ్ళు వచ్చేసి వీళ్ళే. మిమ్మల్ని ఎక్కువ రోజులు ఆపినందుకు కొంచెం డిసప్పాయింట్ చేసిన, ఏం ఫీల్ అవ్వకండి. మొత్తానికి అయితే మీకోసమే ఇది paneer biryani. చూసినారా పన్నీర్ ముక్కలు ఎంత బాగా కనిపిస్తున్నాయో. ఇంకా మేము ఒకటే ప్లేట్లో పెట్టుకోవడం ఏందబ్బా ఛాలెంజ్ అని అనుకుంటున్నారా? దీన్ని ఇప్పుడు సగం సగం చేస్తాం.
భాగాలు పట్టుకుంటాం ఇప్పుడు. కరెక్ట్గా భాగం పట్టు, ఎక్కువ తక్కువ భాగాలు పట్టకు.
నేను కరెక్టే పెడతాను మమ్మీ, కరెక్టే పెడతాను.
అన్నదమ్ములు లెక్క.
ఇంకా చూసారా కొంచెం ఎక్కువనే తెచ్చింది మా మమ్మీ నాకు.
ఆడు చూడు కరెక్ట్గా పట్టిన నా మన వాళ్ళు సగం సగం ఏగ చూడు.
సగం సగం చేయి మమ్మీ, ఎగ్జాక్ట్గా. కొంచెం నాదే ఎక్కువ తీసింది అనిపిస్తుంది నాకు.
నాదే ఎక్కువ ఉంది మన వాళ్ళు చెప్తారు. నువ్వు ఇంక అటు ఇటు జరపకు, దాన్ని నూకకు.
కొంచెం సెంటర్లో పెట్టు మమ్మీ, నేను తినద్దా ఇది. ముక్కలు ఎన్ని వచ్చినాయి మమ్మీ? ఇక చూడు, పెద్ద పెద్ద పన్నీర్ ముక్కలేమో నాకు, ఇలా చిన్నది ఇంత జానడిదేమో మా మమ్మీ కంట.
ఆగు ఆగు, ఓకేనా? దీన్ని కూడా ఆకుని ఇటు తిప్పుదామా?
ఏమొద్దులే, తిప్పుదామంటే అదే బెస్ట్ మమ్మీ.
మరి కత్తలు కత్తలు వద్దు, కత్తలు.
మొత్తం సన్నగా వాడేంది అటుపక్క. మా మమ్మీ తక్కువే పెట్టుకుంటుంది ఎప్పటికైనా, మీకు తెలుసు అది ఎట్లా నిజం.
అవును, ఇట్లా ఇట్లా చేసినావు అనుకో, ఇంకా నీతో కాంపిటీషన్ చేయనీకి ఎవరు ఉండరు.
సరే మమ్మీ, ఇంకా మనం ఛాలెంజ్ అయితే చేసేద్దాం, స్టార్ట్ చేద్దాం మమ్మీ. నాకు ఈ బిర్యానీ అంటే మా మమ్మీ చేసేటిలో ప్రతి దాంట్లో ఇంకో ఈ ఆకులు అయితే పక్క. అది మంచి రైస్ లాగా చేయొచ్చుగా మమ్మీ. నేను ప్రతిసారి ఓడిపోవడానికి కారణం అదే.
అలా ఏమేయకుండా ఉత్తర రైస్ లాగా చేసి బిర్యానీ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే పిలిపి మన ల్యాండ్లో చేపించి పబ్లిక్ పెడదాం.
చెయ్యాలి మమ్మీ నా కోసం మంచిగా.
నీలాంటి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే మంచిగా ఆ రెసిపీ నేర్చుకొని తింటారు.
నేను రేపు నా వైఫ్కి మంచిగా ఇవి ఏం లేకుండా నేర్పించుకుంటాను.
ఏమి నేర్పిస్తా? పౌడర్ చేసి అందులో పోస్తావా అవి?
బిర్యానీ అంటే ఇక అక్క చేస్తుండే అప్పట్లో.
బిర్యానీ అంటే నీళ్ళు పోసి ఉప్పేసి వంపుకొని అదే బిర్యానీయా?
ఆహా, ఓన్లీ రైసే ఉండాలి, అందులో ముక్కలు ఉండాలి.
అది బిర్యానీ అన్నారు.
తేడాగా ఉంది మమ్మీ బిర్యానీ,
ఏం తేడాగుంది?
తేడా కొడుతుంది.
ఇక తేడాగుంటే ఇంక నిన్నే కొట్టాలి ఫస్ట్. కొట్టించుకోకుండా గమ్ముంది నీగా.
బా బా, ఇంకా లేట్ చేయకుండా స్టార్ట్ స్టార్ట్.
అబ్బా ఎందుకు మా మమ్మీతోని?
బాబా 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 బాబా, కానీ విని ఎరుగని రుచి.
అది కాదురా, అది కాదురా, వాడే స్టార్ట్ అంటాడు, వాడే తింటాడు. వాడు రెడీగా ఉంటే అట్లా చేస్తాడు. లేకపోతే అయితే స్టార్ట్ స్టార్ట్ అని మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా కథలు గంట సేపు పెడతాడు.
స్టార్ట్ చెప్పేసినా కదా మమ్మీ, స్టార్ట్ చెప్పేసినా కదా మమ్మీ.
నేను చెప్దాం అనుకున్నాను, నిన్న ఒక వీడియో పెట్టగానే అత్తమ్మ అత్తమ్మ బావ భలే ఉన్నాడు, బావ నువ్వు క్యూట్గా ఉన్నావు, బావ భలే ఉన్నావు అని చెప్పి అంటుండే. హాయ్ చెప్పు.
ఎవరికి మమ్మీ?
ఎవరో పేరు మర్చిపోయినా కానీ ఊరికి అత్తమ్మ అత్తమ్మ అంటుంటుంది.
నాకు ఆల్రెడీ కోడలు ఉందని చెప్పకపోయినా మమ్మీ.
ఆల్రెడీ కోడలు ఉన్న ప్రేమరా అత్తమ్మ అంటే ఏదో పెద్ద నిన్ను కాకబట్టి నీకు అత్తమ్మ అంటే అమ్మ అత్తమ్మ అన్న అది. అయితే నేను స్టార్ట్ అని చెప్పకముందే తినేస్తుండు ఈడు.
అబ్బా
సరే తింటా.
ఏం టేస్ట్ అంటే అసలు ఇది.
అది కాదురా, యాడికి పోయినా కూడా నన్ను అంతకుముందు నా ఫ్రెండ్స్ పిల్లలు అందరూ కూడా నార్మల్గా మాట్లాడుతుండే, ఇప్పుడు సిగ్గుపడతారు. అత్తమ్మ అంటారు, ఏందిరా సంగతి?
నిన్న ఆమె
అయితే నేను నాకుందమ్మ కోడలు, నాకు కోడలు ఉందని చెప్పిన.
మంచి పని చెప్పినాం, అట్లా చెప్పినాం అందరికి.
నీ అవ. సరే స్టార్ట్ చేస్తున్నా. ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లాగా యాడకి తింటున్నావు ఏందిరా అట్లా కోడి లేక?
ఇప్పుడే మమ్మీ స్టార్ట్ చేసేది, స్టార్ట్ చేసామమ్మి.
ఛాలెంజ్ అంటే ఛాలెంజ్ లాగా తిను
నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తాను.
తిను.
అబ్బా ఈ అద్భుతమైన paneer biryani. అబ్బా
అన్నీ జెన్యున్ రివ్యూ ఇస్తావు కదా అమ్మ. ఈరోజు మైసూరు పెట్టిండు, ఎంత బీభత్సంగా ఉండు. అన్ని జెన్యున్ రివ్యూ ఇస్తావుగా, నీ రెసిపీ జెన్యున్ రివ్యూ.
కంట్లో గిన పడ్డది ఏంది మమ్మీ నువ్వు ఇందాక తుమ్మినప్పుడు?
కంట్లో పడ్డ పడలే కానీ ఇందాక నువ్వు వంగి అప్పుడు నీ ముక్కులో కొంచెం
ముక్కు లేకనా?
నీ ముక్కులోంచి పులుసు గారిందంట నీ అన్నంలో.
అంత సీన్ లేదు, అంత సీన్ లేదు.
మరే అందుకే నేను అప్పటి
అబ్బా
నా ముక్కు తడిసలేదు అక్క, చూసుకో.
చూసుకో, అందుకే నేను ఇంతగానం నవ్వుతున్నా.
నా ముక్కు తడిసలేదు, నా దగ్గర పులుసు కారిందంట.
మీ డాడీ కూడా ఒక్కోసారి వేడివేడిగా తింటుంటే ముక్కులోంచి వాటర్ లాగా పుసుకుని కారుతుంటుంది.
అంటే ఇప్పుడు ఆ డైలాగ్ నీకు వచ్చినట్టుంది మమ్మీ మా అక్క. నీ ముక్కు కాళ్ళ తడిగా అనిపిస్తుంది నాకు.
నాకు అసలు ముక్కు,
కొంపదీసి నా అన్నంలో గిన్న పడ్డది ఏంది మమ్మీ?
అరే అసలు నా ముక్కుకి అది రానే రాదురా. హీటు తినంగానే సీదుకునేది నువ్వు మీ అయ్యనే.
నీ ముక్కుకు అది రాదు కాబట్టి భయం మమ్మీ, వేరేది వస్తుందని.
అబ్బా.
మరి ఇది ఛాలెంజ్ అనారా? ఇంకేమొస్తుందని ఈ వంతన ఇది పన్నీర్ తినకుండా
ఇగో అన్నంలో పాతి పెట్టింది చూసిరా ఒక పెద్ద పన్నీరు, లోడే కొద్ది వెళ్తున్నాయి నాకు అన్నీ.
ఆ లోపల ఉన్నది ఎవరికెరక? ఏమేమో గుర్తు చేస్తుండు, చీమిడి ముక్కలు.
తిని మమ్మీ ఫాస్ట్గా.
సరే మమ్మీ, పన్నీర్ అయితే తినేసాది. ఇవి నా పన్నీరు. పన్నీర్ ముక్కలు తినేసిన వాళ్ళు విన్ను. ఇప్పుడు అన్నం వదిలేద్దాం, ఎందుకంటే అన్నం కొంచెం
సాఫ్ట్.
నేను ఛాలెంజ్లోకి లేకపోతే మాత్రం అన్నం తినరు, నేను ఉంటే మాత్రం అన్నం తినాలి. దొంగ ముఖాలు మీరిద్దరు. మమ్మీ కోసం కష్టపడకుండా ఒక పన్నీర్ ముక్క నాకు.
అక్క నాకు హెల్ప్ చేసింది, కావాల్సి నువ్వు కూడా హెల్ప్ చేసుకో.
నాకు ఆ చెట్టు హెల్ప్ చేస్తుంది అంట.
అంత మంగు మీ డాడీ అయినా సరే అక్కడ హెల్ప్ కావాలంటే కోరుకో నేను.
కొట్టే క్యాచ్ పట్టు.
కక్కరొద్దు.
కోటయ్య క్యాచ్ పట్టంట.
మంచిగా నువ్వు మమ్మీ. ఈ పన్నీర్లు నోటి నిండి కానీ పెట్టుకొని తిన్నామంటే
చాలా మంచిది. ఏం కాదు.
High protein.
అయితే
మాకు ఎడదదిమిందో ఈ ఒక్కటి పొద్దున్న నుంచి అంటనే ఉంది. High protein, high protein, high protein.
నాకే డౌట్ వస్తుందిరా
నీకు కూడా హెల్ప్ చేస్తా ఒక పన్నీర్.
పప్పి, నాకే డౌట్ వస్తుంది. నా ముక్కులోంచి కారిందా? ఎంత ఎవరు ముక్కులోంచి కారిందమ్మా?
అయితే మన సబ్స్క్రైబర్లు ఏం డిసప్పాయింట్ అవ్వకండి.
నీ దాంట్లో నుంచే మమ్మీ.
అబ్బాయి ఎంత మోసపోతురా రే.
ఆడి పేరు నీ పేరు చెప్తాడు గుండె పలగ్గల అని.
నాకు తెలియదు అమ్మలేదంటే ముక్కులకి ఆడుతాను మమ్మీ నాకు.
నాయన తెలియదా?
అయితే మమ్మీ నిన్న క్వశ్చన్, మొన్న మన లాస్ట్ వీడియోలో రంజాన్ స్పెషల్ వీడియోలో నువ్వు ఒక క్వశ్చన్ అడిగినావు మమ్మీ. ఏం క్వశ్చన్ మమ్మీ అది? మన ముస్లిం సోదరులకి రంజాన్ యొక్క గుర్తు అని చెప్పి అడిగినావు. అది చందమామ. అందరు పెట్టినారు, ఆల్మోస్ట్ అందరు కరెక్టే. కాకపోతే మనం అందరికీ కాదు కదా ఇచ్చేది, ఓన్లీ ఫస్ట్ ఎవరు పెడితే వాళ్ళు. అంతే, అది ఒక చిన్న ఆట టైప్ అంతే అది. ఫస్ట్ వాళ్ళు ఎవరో చూసిన వాళ్ళు పెట్టగలుగుతారు, వాళ్ళకి ఇంకా విన్ అన్నట్టు. అయితే విన్నర్ వచ్చేసి వీళ్ళే. నేను మీకు 2 శారీస్ అని చెప్పింది కదా మా మమ్మీ, మీరు వచ్చి నాకు ఇన్స్టాగ్రామ్లో కాంటాక్ట్ అవ్వండి, నేను ఆ 2 శారీస్ మీకు కొరియర్ చేస్తాను మీ అడ్రస్కి. ఇంకోటి ఈరోజు ఒక వింత క్వశ్చన్ అడగాలి మమ్మీ, నువ్వు మళ్ళా అడుగు మమ్మీ.
అసలు ఛాలెంజ్ లాగా తిన్నాము మమ్మీ.
తిన్నట్టేరా. చెయ్యనకుండా పోయిన నీళ్ళు, ఎవరు ఎంగిలి చేయని నీళ్ళు, అవేంటివో కామెంట్ చేయండి. అవేంటివో ఆన్సర్ చేయండి. ఆ నీళ్ళు ఏందో.
అయితే ఆన్సర్ చేసిన వాళ్ళకి అయితే గిన్నెలు కానీ లేదా చీరలు కానీ
నేనే ఆన్సర్ చేస్తాను, నాకు ఇస్తారా?
శారీ
చేసుకో,
శారీ శారీ
కామెంట్లో వచ్చి చేసుకో.
గోల్డ్ జరీ 24 క్యారెట్.
గోల్డ్ జర్రా, డైమండ్ జర్రా.
గోల్డ్ జెర్రీ కాకపోతే ఏదో ఒక జెర్రీ ఆ రాళ్ళ కింద ఈ రాళ్ళ కింద లేపి నేను నోట్లో వేస్తాను, తిను. అయితే మిస్ అవ్వకుండా మా మమ్మీ అడిగింది కదా.
సరే కానీ ఒక నిమిషం, ఇందాక ఎవరో కోడలు ఉన్నారు అది దాన్ని ఇద్దరు ఓ చెప్పుకుంటారు కదా, ఆ కోడలికి ఇప్పుడు నేను చెప్తున్నా, నీ పెళ్ళికి మాత్రం గోల్డ్ 24 క్యారెట్ తోని నేసిన పట్టు చీర కావాలి.
అవును.
ఇగో చీరదేంది పోమ్మా, నువ్వు ఆడపిల్ల, నువ్వేది కోరితే అది నీకు గ్రాంటెడ్.
ఆమె నీకు పట్టు చీర పెట్టాలి, నువ్వేమో లావెండర్ పెడతావా? 1500ది
ఆమె ఎందుకు పెడుతుందిరా, ఆమె ఎందుకు పెడుతుంది? ఆడపిల్లకి మన ఆడపిల్లకి మనం పెట్టాలి.
లావెండర్ మీద పడ్డవేంద్రా నువ్వు? లావెండర్ ట్రెండ్ ట్రెండ్
ఎప్పుడు ఆ లావెండర్ వేస్తున్నావు?
ఇంకోటి కోడలు ఉంటుంది అని అంటున్నావు కదా, కోడలు అనేది ఎట్లాగో ఉండాలి కదా, ఎక్కడైనా
సరే అక్క
అదే.
ఉండాలిగా, రాసి ఉండాలి కదా. మనకి ఏ పిల్ల రాసి పెట్టి ఉంటే ఆ పిల్లనే వస్తుంది. ఇంక మనం ఏమనుకున్నా కూడా అది
పన్నీర్ ముక్కే క్యాచ్. మమ్మీ పక్కన వద్దు, అటే డాడీ కుక్కు వచ్చింది
ఉంచేసేటాడు దాన్ని ఇంట్లో ఇందులో ఇంకా
కుంటికు.
ఉంటుంది కాదు, మంచిదే,
కుంటేది. కానీ కాలు ఇరిగింది, కాలు ఇరిగింది కానీ బొట్టు పెట్టున్నారేంది? కాషాయం బొట్టు ఉంది.
దేవుడు పంపినట్టుండు.
గేటు పెట్టేసి ఉండని లేడు, తినుకుంటా ఉంటుంది. ఎన్నో తీసుకు అయిపోదానికి. ఇగో మన దాంట్లో స్ట్రీట్ డాగ్ వచ్చింది.
ఇంకా పోదు ఇప్పుడు,
దానికి ఈ అన్నం వేస్ట్ కాకుండా మన డాగుకి పెట్టేద్దాం.
ఇంకా పోదు నాన్న అది.
ఇప్పుడు ఎట్లా ఎందుకు వచ్చిందో ఏమో అసలు ఆ డాగు, దానికి పెట్టేస్తే. అయితే ఛాలెంజ్ ఇదనమాట. మీరు అస్సలు మిస్ అవ్వకుండా ఆ క్వశ్చన్ ఏదైతే మీకు తెలిసిందో చాలా ఈజీ అది, నాకు ఇది కూడా తెలుసు, అయినప్పటికీ మీరే చెప్పండి. ఎవరైతే ఫస్ట్ పెడతారో వాళ్ళకి నేను మళ్ళీసారి గిన్నెలు కానీ శారీ కానీ ఏదో ఒకటి ఇస్తా.
ఇందాక నేను క్వశ్చన్ అడిగిన తప్పు. ఆకాశాన్ని అంబు, అంబులో చెంబు, చెంబులో చార నీళ్ళు, ఇది కరెక్ట్. ఇందాక నేను ఓన్గా నా వెనక
సరే ఆ క్వశ్చన్ కాదు, ఇప్పుడు అడిగింది చూసిరా, ఆకాశంలో చెంబు, చెంబులో ఏదో
ఆకాశంలో అంబు, అంబులో చెంబు, చెంబులో చార నీళ్ళు, క్లూకి మన వీడియోలోనే ఉంది, చూసి వెంటనే కామెంట్ చేసేయండి,
అదేందో ఉందంట, చూసి చెప్పేయండి.
శారీ పంపిస్తాడు.
అయితే అది ఇంకోటి ఏంటంటే ఈ వీడియో కొంచెం ఛాలెంజ్లా లేదని చెప్పి ఏం ఫీల్ అవ్వకండి. ఇది కొంచెం ఏమైందంటే అన్నం కాలేదు, అది సరిగ్గా అవ్వలేదు, మొత్తం నీళ్ళు
అయింది కానీ ఇగో సగం వేపపూతలు ఉన్నాయి, ఇగో సగం ఆకులు అల్లాలు.
నీళ్ళు నీళ్ళు ఉంది మొత్తం. ఆ బిర్యానీ అనేది నీళ్ళు నీళ్ళు ఉంది, సరిగ్గా ఉడకలేదు, సరిగ్గా లేదు.
ఓ
అది ఎందుకు ఉడకలేదు, ఎందుకు సరిగ్గా లేదు అనేది మీరే తెలుసుకుంటారు నెక్స్ట్ వీడియోస్లో. అయితే అదనమాట ఈ ఛాలెంజ్ ఇంతటితో అయిపోయింది. సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం లేద్దాం నాన్న.
మమ్మీ చెప్పు మమ్మీ.
అసలు ఇంటనే లేదు మా మమ్మీ.
సబ్స్క్రైబ్. అదిగో కుక్క వచ్చిందన్న కదా, దానికి ఇది పెడదామని దాని ఆలోచనలో ఉన్నా. ఆ బొక్కలు గిప్పలు చికెన్ అవన్నీ ఉంటాయి.
మన వీడియో ఫినిష్ చేసేసి పోయి పెట్టేద్దాం మమ్మీ.
సరే వెళ్ళిపోదాం.
అయితే
సబ్స్క్రైబ్ చేసుకోండి Pavan Nagineni YouTube channel.